ఈ వీడియో కోసం అయితే ఎన్ని రోజులు వెయిట్ చేసింది ఫ్రెండ్స్, కానీ ఎక్కడ దొరకలేదండి. చాలా రోజుల తర్వాత దొరికాయి. మీకు ఈ టైంలోనే దొరుకుతాయి ఎక్కువగా. నీట్గా తీయ వీడియో. ఎంత అది చాలా పెద్దది ఉంది చూడండి. హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనండి Araku Unstable culture బాలుని. ఈరోజు ఇంట్రెస్ట్ వీడియో వస్తాను. చాలా రోజులుగా వీడియో చేయాలి చేయాలనుకునేవాడిని, కానీ చాలా రోజుల తర్వాత ఆ వీడియో దొరికిందనమాట. మీకైతే అది ఏంటనేది చూపిస్తాను. అది కుక్కలు అనమాట. అది పుట్టలో ఉంటుంది. ఆ కుక్కలు చాలా బాగుంటుందండి, తినడం కూడా ఉంటుంది దాన్ని. మీకైతే అది ఏ విధంగా తీయాలనేది మీకు చూపిస్తాను. అలాగే పైగా అది బిగిసిపోయండి, మీకైతే చూపిస్తాను. సరే చూపించండి అనమాట.
అడ్డుగా ఉంది తీ.
ఇంకా అటు అటు ఉన్నాయని చూపిస్తాను. ఇదండి, ఇదైతే ఇది కూడా పుట్టగొడుగులే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ విధంగా వస్తాయి, తర్వాత బిగిసిపోతాయి అన్నమాట. కుకుడాంటి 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 తెగిపోయిందండి. నెక్స్ట్ వచ్చి ఇది తీద్దాము. ఇది మనోసతి అంటారా,
ఏం సతీ?
మనోసతిగా మారిపోతుందేమో. ఇది ఒక ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే ఉంటుంది. చూసారా ఎంత పొడవు ఉంది.
తీ ఆకులు తీ, అది ఆ సైడ్ నుంచి.
పర్లేదా. చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. మరి ఎన్ని రోజులు అనేది ఆశపడి ఉండాను ఈ వీడియో చేద్దామని. నిజంగా ఈ వీడియో చేయాలనుకుంటే చాలా బాగుంటుంది, అలాగే కూర కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కోసం అయితే ఎన్ని రోజులు వెయిట్ చేసింది ఫ్రెండ్స్, కానీ ఎక్కడ దొరకలేదండి. చాలా రోజుల తర్వాత దొరికాయి. మీకు ఈ టైంలోనే దొరుకుతాయి ఎక్కువగా. నీట్గా తీయ వీడియో. ఈరోజు వాన పడిందండి మార్నింగ్. ఇలా కదిపి కదిపి తీస్తేనే వస్తుంది, లేదంటే తెగిపోతాయి. ఇక్కడ ఉంది చూడు, ఇది చూడు, ఇది బాగా తీరా ఎంత అది. ఒడి అమ్మ పెద్దది ఉందిరా ఇది, దండి లాంటిది, చాలా పెద్దది ఉంది చూడండి.
అదే ఇంకా దీనికోసం వచ్చావా? పోతున్నారా ఇంటి వాళ్ళు? వద్దా, వెళ్ళి ప్రిపేర్ అవుతుంది ఇప్పుడు. నేను పుట్టినట్టుంది అదే తింటారులే. కూరకైతే చాలా బాగుంటుందండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త వీడియో కలుద్దాం friends. Thanks for watching. Bye bye.